యా నేను ఒరిజినల్ కేసీ కేటీఆర్ డూప్లికేట్. ఇంకో ఇది ఇంకో ఏడాదిలో స్పష్టంగా తెలిసి వస్తుంది. మన హైదరాబాద్కు మరే నగరం సాటి రాదు. లోక్సభ ఎన్నికల్లో పద్నాలుగు స్థానాలు సాధిస్తాం, బీజేపీకి మూడో స్థానమే, మోడీకి కౌంట్ డౌన్ షురు. అయోధ్య భద్రతకి తేడా లేదు, దేవుడితో రాజకీయాల. ప్రతిపక్షంలో ఇరవై ఏళ్ళు ఉన్న అనుభవంతో సుపరిపాలన అందిస్తా. దావోస్లో మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ ఒకరు చూస్తారు. రెండు రోజుల్లో అరవై భేటీలు, తెలంగాణకు పెట్టుబడుల లక్ష్యం. దావోస్లో సీఎం రేవంత్ బిజీ బిజీ. సర్కారు అందించే సాయంపై పారిశ్రామికవేత్తలకు వివరిస్తున్న సీఎం. నోవార్టిస్ మెడ్ట్రానిక్ సీఈఓలతో ప్రత్యేక భేటీ, నైపుణ్యాభివృద్ధిపై నాస్కామ్ అధ్యక్షుడితో చర్చలు. హైదరాబాద్లో సి ఫోర్ ఐఆర్ను స్థాపిస్తాం, కుదిరిన ఎంఓయు. వచ్చే నెల ఇరవై ఎనిమిది ముహూర్తం ప్రకటించిన డబ్ల్యూఎఫ్ అధ్యక్షుడు బోర్గ్ బ్రాండ్ అంటూ ఒకరిని చూస్తా ఉన్నాం. సో రేవంత్ రెడ్డి తన విదేశీ పర్యటన సందర్భంగా స్విట్జర్లాండ్ దావోస్లో జరుగుతున్న యాభై నాలుగవ ప్రపంచ ఆర్థిక సదస్సులో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ సదస్సు సోమవారం ప్రారంభం కాగా రెండు రోజుల్లో అరవై మంది వివిధ దేశాల రాజకీయ ప్రముఖులు, పారిశ్రామిక దిగ్గజాలతో ఆయన భేటీ అయ్యారు. తెలంగాణలో కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ సర్కారు విధానాలను వారికి వివరిస్తూ హైదరాబాద్లో పెట్టుబడులకు ఉన్న అపార అవకాశాలను గురించి విశదీకరిస్తున్నారు. డబ్ల్యూఎఫ్లో ఏర్పాటు చేసిన తెలంగాణ పెవిలియన్లో ఆయన IT శాఖ మంత్రి శ్రీధర్బాబుతో కలిసి ఈ భేటీలో పాల్గొన్నారు. అమెజాన్ ఉపాధ్యక్షుడు మైకేల్ పుంకేతో జరిగిన భేటీలో రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఆ సంస్థ పెట్టుబడుల విస్తరణపై చర్చించారు. ఇప్పటికే హైదరాబాద్లో అమెజాన్ డేటా సెంటర్ రెండో అతిపెద్ద కార్యాలయం ఉన్న విషయం తెలిసిందే. నోవార్టిస్ సీఈఓ వాస్ నరసింహన్తో రేవంత్ రెడ్డి చర్చలు జరిపారు. ఆ సంస్థ ప్రధాన కేంద్రం స్విట్జర్లాండ్లో ఉండగా భారత్ కేంద్రంగా హైదరాబాద్ ప్రధాన కార్యాలయం కొనసాగుతుంది. ఇక్కడ పరిశోధన, అభివృద్ధి, క్లినికల్ డెవలప్మెంట్, మెడికల్ రైటింగ్ కు సంబంధించిన విభాగాలున్నాయి. భవిష్యత్తులో నోవార్టిస్ విస్తరణలో తెలంగాణకు ప్రాధాన్యం ఇవ్వాలని ఈ సందర్భంగా సీఎం కోరారు. సో మొత్తానికి అయితే రేవంత్ రెడ్డి బిజీ బిజీగా అంటే ఇలాంటి ఇది దావోస్ లాంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులలో ఈరోజు లీడర్లు ఎవరైతే ఉన్నారో మంచి మంచి పొజిషన్లో ఉన్నట్టు IT మంత్రులు కానీ లేదా ఇండస్ట్రియల్ సంబంధించిన మంత్రులు కానీ వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులు ఆ యొక్క ఎకనామిక్ ఫోరం సదస్సుకు వెళ్ళి అక్కడ ఇండస్ట్రియల్ ఎవరైతే అధినేతలు వస్తారో, కార్పొరేట్ దిగ్గజాలు వస్తారో వాళ్ళతోటి భేటీ అవ్వడానికి చాలా పెద్ద స్కోప్ ఉంటుంది వాస్తవంగా. సో అదంతా కూడా చేసుకొని మొత్తానికైతే కొంత పురోగతి సాధించే, అంటే తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో పరిశ్రమలకు కానీ కార్పొరేట్ దిగ్గజాలకు కానీ ఉండే అవకాశాలను వాళ్ళు వివరించి పెట్టుబడులను ఆకర్షించేటువంటి ప్రయత్నం చేస్తారు వాస్తవంగా. సో గతంలో కేటీఆర్ తన స్వార్థం కోసం, తన ఇమేజ్ బిల్డ్ కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసి ఈరోజు తెలంగాణకు హైదరాబాద్కు రావాల్సిన పెట్టుబడులన్నీ కూడా రాలేదని చెప్పేసి స్పష్టంగా చెప్పవచ్చు వాస్తవంగా. కానీ రేవంత్ రెడ్డి ప్రయత్నం మరి సఫలీకృతమవుతుందా ఏమవుద్దో చూడాలి వాస్తవంగా.